ఇక్కడ రైతులకి మెయిన్ ప్రాబ్లం ఏంటంటే ఇక్కడ వాటర్ సప్లై అనేది ఒక ఏరియా అనేది పైన ఉంటుంది, ఒక ఏరియా అనేది కింద ఉంటుంది. వాళ్ళకి ఎప్పుడైతే వాటర్ ఫెసిలిటీ పై నుంచి కిందకి రావాలి, కొందరు పొలాల్లో మోటార్ ఫెసిలిటీస్ ఉండవు. వాటర్ సప్లై కోసము ఇంత మనీ పెట్టాలి, శ్రమ పెట్టాలి, వాళ్ళకి టైం కావాలి, ఇవన్నీ వేస్ట్ అవుతున్నాయని. సో మన నాక్రో బయోటెక్ వాళ్ళము ఏం చేసామంటే మార్కెట్ లోకి ఇవి నార్మల్ పైప్స్ అని, white pipes అని తీసుకొని వచ్చాము. ఇక్కడ చాలా మంది రైతులకు తెలిసింది ఏంటంటే బ్లాక్ కలర్ లో ఉంటాయి, ప్లాస్టిక్ గా ఉంటాయి, అండ్ వాటర్ మూవ్ అవుతున్నప్పుడు ఎక్కువ హెవీ అయితే బ్లాస్ట్ అయిపోతాయి, ఇలాంటి డౌట్స్ ఉంటాయి. And maximum number of farmers away use చేస్తున్నారు. మన దగ్గర ఏంటంటే ఈ పైప్స్ అనేవి మనము మార్కెట్ లోకి రీసెంట్ గా తీసుకొని వచ్చాము. ఈ పైన చూసే పైప్ అయితే మీకు 3 ఇంచ్ పైప్ ఏదైనా కానీ 60 మీటర్స్ వస్తుంది, 60 మీటర్స్ లెంత్ ఉంటుంది. సో 60 మీటర్స్ లెంత్ అంటే వాళ్ళకి 1.5 ఏకర్ కి హ్యాపీగా సరిపోతుంది. వాటర్ ఫెసిలిటీ మూవబుల్ కి. ఇది కేవలం వాటర్ సప్లైకి మాత్రమే, ఒక పొలం నుంచి ఇంకో పొలం తీసుకొని వెళ్ళడం, వాడాల్సిన రోజులు వాడుకుంటారు, వాడేసిన తర్వాత హ్యాపీగా రోల్ చేసుకొని ఇంట్లో పెట్టేసుకుంటారు. దాన్నే మూవబుల్ పైప్స్ అని అంటాం. కింద కానీ మీరు చూసారంటే ఇవి డ్రిప్. ఎవరికైతే డ్రిప్ యూజ్ చేస్తున్నారో వాళ్ళకి అందరికీ ఇవి తెలిసినవే. వాళ్ళు అమౌంట్ సబ్సిడీలో తీసుకుంటున్నారు. అండ్ డ్రిప్ కనెక్టర్స్ కానీ మెయిన్ పైప్ లైన్స్ కానీ ఇలా అమౌంట్ అనేది ట్రిపుల్ డబుల్ పెడుతున్నారు. వన్స్ ఈ ప్రోడక్ట్ గురించి తెలిసిన తర్వాత సో వాళ్ళకైనా ఫీల్ అవుతారు, సో ఇన్ని రోజులు మనము అమౌంట్ తీసుకున్నది, ఇంత అమౌంట్ పెట్టాము దీనికోసమా, ఇక్కడ ఇంత తక్కువకు దొరుకుతుందా అని వాళ్ళు ఫీల్ అయ్యేటట్టు ఉంటుంది కన్ఫామ్ గా. అండ్ ఏదైనా కానీ వాళ్ళంతటి వాళ్ళే పని చేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ అవసరం లేదు. ఇది ఎవరైనా చిన్న ఫార్మర్ అయినా పెద్ద ఫార్మర్ అయినా చిన్న పిల్లలు కూడా హెల్ప్ చేయొచ్చు. ఇవి కనెక్షన్ నుంచి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ వాళ్ళే చేసుకునేటట్టు మొత్తం కిట్ లాగా ఇచ్చేస్తాం మనం. కనెక్టర్స్, పంచర్స్, ప్యాచింగ్ చేసుకోవడానికి ఈచ్ అండ్ ఎవ్రీథింగ్. ఇక్కడ కానీ మీరు చూసేటట్టయితే ఇక్కడ పైప్ ఉంది, ఇది 3 ఇంచ్ పైప్ ఉంటుంది. ఇది 3 ఇంచ్ పైప్ అంటే ఇది ఇంచెస్. అండ్ దీని రోల్ మొత్తము 60 మీటర్స్ అనేది కామన్. 1.5 ఎకర్కి మెయిన్ పైప్ లైన్ వస్తుంది. దీనికి మెయిన్ లైన్ పైప్ నుంచి వాళ్ళకి కొన్ని ఎమిటర్స్ అనేవి ఇస్తాం. ఇలాంటి ఎమిటర్స్ వాళ్ళే కనెక్ట్ చేసుకోవచ్చు. దీని ద్వారా వాళ్ళు డ్రిప్ పైప్స్ అనేది ఫిక్స్ చేసుకోవచ్చు. అండ్ ఇది చేసుకోవడానికి కూడా వేరే వాళ్ళ హెల్ప్ అవసరం లేదు. ఈ పంచర్ అనేది ఉంటుంది కదా, సో ఈ పంచర్ ని తీసుకొని ఈ పైప్ కి పంచ్ చేసుకున్నప్పుడు ఇక్కడ హోల్ అనేది పడుతుంది. ఈ హోల్ పడుతుంది ఇట్లా. ఈ మార్క్ లో మనం కట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ ఆల్రెడీ పంచ్ చేసిన పైప్. వన్స్ పంచ్ చేసిన తర్వాత ఇక్కడ 2 ఫ్లెక్సిబుల్స్ వస్తాయి. మీరు కింద చూసిన పనైతే 2 ఆల్రెడీ మీకు ఫిక్స్ చేసి పెట్టున్నాము. ఆల్రెడీ ఇది ఫిక్స్ చేసినది. మీరు బ్యాక్ సైడ్ కానీ అబ్జర్వ్ చేసుకున్నారంటే holes back side half part అనేది ఈ ఎమిటర్స్ నుంచి ఫిక్స్ చేసుకున్నారు. లైక్ ఈజీగా చేయి వెళ్తుంది, పెట్టుకున్నారు, ఇక్కడ క్లోజ్ చేసుకున్నారు. వాల్ అనేది ఇది క్లోజ్ చేసేసింది. సో దీనిపైన ఇది కనెక్ట్ చేశారు.
ఓకే, ఇది మనం లూజ్ చేస్తున్నాం. ఇక్కడ లూజ్ చేస్తున్నప్పుడు బ్యాక్ సైడ్ కూడా వాళ్ళు చూడొచ్చు, ఈజీగా తీసి ఇంట్లో పెట్టేసుకోవడానికి లెక్క. ఇది బయటకు వచ్చేస్తుంది, ఇది బయటకు వచ్చేస్తుంది. ఇక్కడ మనం స్టిఫ్ గా క్లోజ్ చేసుకుంటాము. క్లోజ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ అండ్ క్లోజ్ అని 16 mm పక్కన ఓపెన్ అండ్ క్లోజ్ అని ఉంటుంది. ఇక్కడికి drip lines, main pipe lines ఉంటాయి కదా, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ అయి ఉంటాయి. డ్రిప్ ఎవరైతే యూజ్ చేస్తున్నారో వాళ్ళు అక్కడ కనెక్ట్ చేసుకుంటారు. వాటర్ కావాల్సినప్పుడు ఆన్ చేసుకుంటారు, వాటర్ వద్దు అన్నప్పుడు ఆఫ్ చేసుకుంటారు. అండ్ మెయిన్ ఇంకొకటి వాళ్ళకి ఫెసిలిటీ ఏంటి అని అంటే, ఇక్కడ మీరు చూసుకున్నారైతే ఇక్కడ హోల్ ఉంది. ఇక్కడ మాకు హోల్ ఉంది మేడం, మొన్నటి వరకు నేను ఇక్కడ కనెక్ట్ చేసుకున్నాను, నాకు ఇప్పుడు తీసుకొని ఇంట్లో పెట్టేయాలి, నా పొలం అయిపోయింది అన్నప్పుడు ఇది క్లోజ్ చేయడానికి కూడా మనం ఫెసిలిటీ ఇస్తాం. మనం కొన్ని ప్యాచెస్ అనేవి ఇస్తాము. సైకిల్ కి ట్యూబ్ కి ఎప్పుడైతే హోల్ పడుతుందో అప్పుడు వాళ్ళు ఎలా క్లోజ్ చేసుకుంటారో, జస్ట్ రబ్ చేసి ప్యాచ్ చేసుకుంటారో సేమ్ టెక్నిక్ కూడా మేము ఇక్కడ ఇస్తాము. జస్ట్ స్టిక్కరింగ్ టైప్ ఉంటుంది, తీస్తారు, బ్యాక్ సైడ్ ఒక స్టిక్కర్ వేస్తారు, ఫ్రంట్ సైడ్ ఒక స్టిక్కర్ వేస్తారు. సో క్లోజ్ అయిపోతుంది. అప్పుడు నార్మల్ ఏరియా ఎలా వచ్చిందో అలా వచ్చేస్తుంది. ఒకవేళ వాళ్ళకి ఇక్కడ డ్యామేజ్ అయ్యింది, ఇక్కడ ఎలుక కొరికిందో ఏదో ఒకటి అనుకుంటాము, ఇక్కడ క్లోజ్ అయిపోయింది, ఇక్కడ వేస్ట్ అయిపోయింది కదా మేడం పైప్ అంతా అంటే, వాళ్ళకి ఒక సిజర్ తో ఇలా కట్ చేసేసేయమంటాం. ఈ పార్ట్ వరకు కట్ చేసేయచ్చు. అప్పుడు 2 పార్ట్స్ అయిపోయాయి కదా, మాకు మనీ వేస్ట్ కదా ఎందుకు ఇంత చేయడం అన్నప్పుడు ఈ 2 ఇక్కడ ఏదైతే హోల్ ఉందో ఇది కట్ చేసుకున్న తర్వాత ఇది బ్యాక్ సైడ్ కు హోల్డ్ చేసి, ఇది రైట్ సైడ్ కు హోల్డ్ చేసి ఒకేసారి ఇంటర్లాక్స్ చేసి సిస్టమ్ ని లాగాము అని అంటే, ఇట్లా ప్రెస్ చేసినాము అని అంటే ఇది కనెక్ట్ అయిపోతుంది. సో వాళ్ళకి డ్యామేజ్ అయిన ఫీలింగ్ రాదు, డ్యామేజ్ అయిన పార్ట్ పక్కకి వెళ్తుంది అండ్ ఇంటర్లాక్ అయిపోయినప్పుడు కనెక్ట్ అయిపోతుంది. సో వాళ్ళకి ఏ విధంగా చూసుకున్నా కానీ ఇది యూజ్ఫుల్ అయి ఉంటుంది. ఇది కూడా తక్కువ రేట్కే వస్తుంది వాళ్ళకి. బయట అయితే కేజెస్ లెక్కన కొనుక్కుంటారు, ఇక్కడైతే వాళ్ళు 60 మీటర్స్ పర్ రేట్, అంటే ఒక మీటర్ ఇంత రేట్ లెక్కన, ఇది ఏమో 3 ఇంచెస్ కాబట్టి 3999 రూపీస్కి వాళ్ళకి వస్తుంది.